అమ్మ, ఏం చీరలు ఇస్తున్నావు ఈరోజు ఆఫర్లో?
పట్టు శారీస్.
అవునా? ప్రైస్ ఎంత మరి?
చెప్పు.
మామూలుగానే 650 కదా, మరి ఈసారి ఎంత ఇస్తున్నావు? 620యా? కాదా, 600? మిగతా కలర్స్ కూడా చూపి మరి. 620 కూడా కాదా? 600. 600 కాదన్నావు కదా. 570 అది కూడా కాదా? 550.
కాదు, మన ప్రైస్ చేపిచ్చి చెప్పుకోవాలి అందరం.
550యా?
540 మన ప్రైస్ వచ్చేసి.
ఆహా, చూడండి ఆఫర్లో పట్టు శారీస్ 540 ఏనంట. ఒకటి ఓపెన్ చేసి చూపించమ్మా. పింక్ కలర్ ఓపెన్ చేస్తుందమ్మా. చూడండి, గంగ పట్టు శారీ అనమాట ఇవి. అదిగోండి, డ్యూల్ షేడ్ వస్తుంది, గోల్డిష్ పింక్ అనమాట ఇది. బ్లౌజ్ ఒకసారి పళ్ళు కూడా చూపించావు. అదిగోండి, అది కనిపించేది పళ్ళు పార్ట్, అది వచ్చేసి బ్లౌజ్. ఓకే, చూసారు కదండి, 540 ఏనంట ఈరోజు ఆఫర్లో శారీస్ వచ్చేసి. ఓన్లీ 5 కలర్స్ ఉన్నాయి, సారీ 4 కలర్సే ఉన్నాయి. కొన్ని 2 ఉన్నాయి, కొన్ని 1 ఉన్నాయి. అట్లా నేను పిన్ చేస్తాను, చూసుకోండి. Thank you.